వృషభ రాశి వారికి మహర్దశ పట్టబోతోంది. జూన్ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో ఇద్దరు స్త్రీల కారణంగా జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు ఫలితాలు వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? జూన్ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో వీరికి ఒక ఇద్దరు స్త్రీల కారణంగా జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయం మనోబలంతో చేసే పనులు చక్కటి ఫలితాలను ఇస్తాయి. ఇష్ట కార్యసిద్ధి ఉంటుంది. ప్రశాంతమైన ఆలోచనతో గొప్పవారు అవుతారు. మాట విలువను కాపాడుకోవాలి. ధనధాన్య లాభాలు ఉన్నాయి. అవసరానికి ఆదుకునేవారు ఉన్నారు. ఇష్ట దైవారాధన మంచి శక్తిని ఇస్తుంది. మీకు అత్యద్భుతమైనటువంటి కాలం కొనసాగుతుంది. గురుబలం కారణంగా అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. వ్యాపారంలో చక్కగా రాణిస్తారు. పెట్టుబడులు చాలా లాభాలని అందిస్తాయి. ఆర్థికంగా మీకు అనుకూలంగా ఉన్న మొహమాటం కారణంగా అధికమైనటువంటి ఖర్చు లేకుండా జాగ్రత్త పడండి. ఉద్యోగంలో ఒత్తిడి లేకుండా పనిచేస్తే గుర్తింపు దక్కుతుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అధికంగా కనిపిస్తోంది. మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా మీకు లభిస్తుంది. ఈ రాశి వారికి శని పదవింట్లో ఉంటాడు. ఇది మరియు పని మరియు బాధ్యతలపైన బలమైన దృష్టిని సూచిస్తుంది. కెరియర్ లక్ష్యాలకు ఇది చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. చాలా అనుకూలమైనటువంటి సమయము. ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాల్లో వీరికి అవకాశాలు అనేవి, ప్రమోషన్లు అనేవి కూడా అధికంగానే ఉంటాయి. మరియు పురోగతికి కానీ మంచి అవకాశం కూడా కనిపిస్తోంది. కష్టానికి తగిన ప్రతిఫలం కూడా దక్కుతుంది. ప్రయత్నాలు మరియు అంకితభావం సానుకూలమైనటువంటి ఫలితాలకు దారితీస్తాయి. ముఖ్యంగా ఈ తెలుగు నూతన సంవత్సరం ప్రారంభం తర్వాత గణనీయమైన ఆర్థిక లాభాలు ఉంటాయని భావించవచ్చు. ఆదాయం పెరిగే అవకాశం కనిపిస్తోంది. మరియు ఆకస్మిక అడ్డంకులు అనేవి కూడా తగ్గవచ్చు. ఆలస్యానికి అవకాశం అనేది ఉంటుంది. ఫలితాలు లేదా ఆదాయం అందుకోవడంలో జాప్యం జరగవచ్చు, కానీ అవి చివరికి వస్తాయి. ఖర్చులు పెరిగే అవకాశం అయితే కనిపిస్తోంది. ఆదాయం తగ్గే అవకాశాలు కూడా గమనించి గుర్తుంచుకోండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఆరోగ్యం సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా బృహస్పతి ప్రభావంతో కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. ముఖ్యంగా ఈ ఏడాది గుండెకి సంబంధించిన సమస్యల గురించి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. సానుకూలమైన ఆలోచనలు మరియు మానసికమైనటువంటి శ్రేయస్సు మెరుగుపడే అవకాశం ఉంటుంది. ప్రాణాయామం మరియు ధ్యానంతో మీ రోజును ప్రారంభించండి. సంబంధాలు కూడా తీపిగా మరియు సామరస్యపూర్వకంగా ఉంటాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో చక్కగా రాణిస్తారు మరియు చదువు పైన కూడా ఎక్కువ దృష్టి ఉంటుంది. ఆధ్యాత్మిక సాధనలు జపించడం మరియు ధ్యానం చేయడం మొత్తం శ్రేయస్సుకు ప్రయోజనకరంగా ఉంటుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. వృషభ రాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు ఆర్థిక పరంగా చాలా అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలిగి ఉంటారు. ముఖ్యంగా మీ ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. రాహు పదకొండవ స్థానంలో రవాణా చేసే సమయంలో వీరికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. శనిదేవుని ప్రత్యేకమైన అనుగ్రహంతోనూ కూడా మీకు ఆర్థికపరమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి అందుతాయి. ఈ ఏడాది మధ్యలో గురుడి సంచారం వేళ డబ్బు పొదుపు చేయడంలో కూడా మీరు ఘన విజయం అయితే సాధిస్తారు. ఈ రాశి వారికి గురుడు శని ప్రభావంతో చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఉన్నాయండి. మీ యొక్క భాగస్వామితో సంబంధం కూడా చాలా మధురంగా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషకరమైన ప్రశాంతమైనటువంటి వాతావరణం కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులతో ఒకరికొకరికి అనుబంధం కూడా పెరుగుతుంది. గురుగ్రహ ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించిన శుభవార్తలు కూడా వినిపిస్తాయి. మీ కుటుంబ శుభకార్యాలు కూడా జరిగే అవకాశం కనిపిస్తోంది. విద్యాపరంగా ఈ రాశి వారికి పోటీ పరీక్షల్లో మంచి విజయం అయితే సాధిస్తారు. మీరు ఏకాగ్రత చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకునే వారికి ఈ ఏడాది అనుకూలంగా ఉంటుంది. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునే విద్యార్థులకు ఈ సమయం అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు కూడా మీకు లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశికి సంబంధించినటువంటి వారి చిహ్నము ఎద్దు. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. వృషభ రాశి వారు చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరి జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలన్నీ కూడా ఒక ఎత్తు అయితే ఇప్పటి నుండి కూడా మీ జీవితం అయితే ఒక రకంగా మారబోతుంది. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం వృషభ రాశి వారికి మూల సూత్రాలు. దయా, దానగుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు కూడా పొందుతారు. ఈ రాశి వారు ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచి కూడా కలిగి ఉంటారు. అందుచేత ఎంతో ధన వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కూడా వీరైతే కలవారుగా ఉంటారు. సాధారణంగా ఈ రాశివారి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశివారి కోపము ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశివారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని కారణంగా నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను వీరు విడవాల్సి ఉంటుంది. ఈ రాశివారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించే నేర్పరితనం కూడా కలవారుగా అయితే వీరు ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వారి భార్య వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని కోరుకుంటారో అది వీరు చేస్తారు తప్పకుండా. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.